యాదగిరిగుట్టలో నిర్వహించిన రోడ్ షోలో భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి నాయకులు పాల్గొన్నారు. బీర్ల ఐలయ్య మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పేద ప్రజల సంక్షేమం కోసం ఉపాధి హామీ పథకాన్ని నరేంద్ర మోదీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని విమర్శించారు.
రాబోయే ఐదేళ్ల పాటు మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉండాలంటే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే, రైతుల కోసం ఈ ప్రాజెక్టులు కట్టి ఈ తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలం కావాలంటే, కేసీఆర్ కుటుంబం దోచుకునే అవినీతి బయటికి తీసుకొచ్చి వాళ్ళని జైల్లో పెట్టాలంటే మనం అధికారంలో ఐదేళ్లు ఉండాలి. ఉండాలా వద్దా? మీ అందరికీ న్యాయం చేయాలా వద్దా? మరి అటువంటప్పుడు మనం పద్నాలుగు మంది కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గెలిస్తే మన దగ్గరికి మన జోలికి ఎవరు రాడు. మరి ఇప్పుడు ఎవరు కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలా వద్దా? ఐలయ్యను గెలిపించారు, నన్ను గెలిపించరు, వెంకన్నను గెలిపించిండ్రు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. మన కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపించిన తర్వాత మన జోలికి ఎవరన్నా వస్తారా? ఇక్కడ వేరే పార్టీ ఉంటుందా? అసలు బీఆర్ఎస్ పార్టీ బతికి బట్ట కడతారా? అసలు మన దగ్గర బీజేపీ ఉందా? మునుగోడులో నేను ఎట్లా కొట్లాడినా నన్ను ఓడగొట్టేందుకు వంద మంది ఎమ్మెల్యే పంపించిండు, పంపించలే? నేను ఆనాడు చెప్పిన బిడ్డను పోలీసులు వంద మంది ఓరు ఊరుకో ఎమ్మెల్యే ఊరికే మంత్రి వచ్చారు, కానీ నా జోలికి వచ్చిన పులి నోట్ల తలకాయ పెట్టినావు నువ్వు, నిన్ను వదిలిపెట్టా అని చెప్పిన. కేసీఆర్ గద్ద దింపుతా అని చెప్పి దింపినా లేదా?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.